So Hare Krishna. So His Holiness Bhakti Vijaya Bhagavat Swami Maharaj గారు ఆ రోజు మనందరికీ చక్కగా సాంగత్యం ఇచ్చారు. పద్దెనిమిది అధ్యాయముల సారాంశాన్ని చక్కగా వివరించారు, వెరీ చాలా వెరీ షార్ట్ గా. సో మనం అది కూడా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. సో కొన్ని కొన్ని విషయాలు మనకు చాలా ఇన్స్పిరేషన్ గా ఉంటాయి కాబట్టి, రైట్. సో maharaj చక్కగా చెప్పారు, మాయాపూర్ లో ఫైవ్ జీ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో ఈ గీతా గీతా జయంతి ఫెస్టివల్ ని ఒక సెవెన్ డేస్ ఫెస్టివల్ కింద వాళ్ళందరూ కూడా చేస్తారు. సో ఈ ఫైవ్ జీ ప్రోగ్రామ్ అంటే ఏమని చెప్పారు? ఫైవ్ జీ గో అంటే గోమాత, ఇంకోటి ఏమంటున్నారు గవ్య కదండి, గో గంగ, గంగాదేవి, అలాగే మూడవది గీత, నాలుగవది గురు, ఐదవది గోవింద. సో ఈ ఐదుగురి యొక్క సేవ ఫైవ్ జీ ప్రోగ్రామ్ కింద వీళ్ళు సెవెన్ డేస్ ఫెస్టివల్ కింద గీతా జయంతి చేస్తారు. ఈ సంవత్సరం ఆరు వేల మంది వాళ్ళందరూ కూడా ఏం చేశారు, భగవద్గీత మన అలాగైతే ఏడు వందల శ్లోకాలు పారాయణం చేశారు. సో తర్వాత గొప్ప మహాప్రసాద వితరణ జరుగుతుంది. ఇది పెద్ద festival, seven day festival. So ఎప్పుడైనా మహా మనం కూడా వెళ్ళగలిగితే మాయాపూరి ఈ టైంకి వెళ్తే మనం కూడా వాళ్ళందరితో పెద్ద పెద్ద సీనియర్ డివోటీస్ పురుషోత్తమ స్వామి maharaj, నివాస్ ప్రభు, అలాగే ఇంకెవరు చెప్పారు, జయపతాక స్వామి maharaj, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరితో కూడా మనం సాంగత్యం అనేది దొరుకుతుంది. సో ఈ రోజున ఇంకేమని చెప్పారు, సో మొదటి అధ్యాయం నుంచి కూడా చక్కగా చెప్పారు. సో ఈ భగవద్గీత అనేది ఏమని చెప్పారు, మాన్యువల్. ఎలాగైతే ప్రతి ఒక్క వస్తువు మనం కొన్నప్పుడు ఏమవుతుంది, ఒక మాన్యువల్ ఉంటుంది. దీన్ని ఇలా వాడాలి, ఇలా వాడకూడదు. ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ వస్తువు, అది మొబైల్ అయినా, వాషింగ్ మిషన్ అయినా, ఫ్రిడ్జ్ అయినా, మైక్రోవేవ్ అయినా, అలాగే ఈ ఒక మానవ శరీరం, మనకి ఏదైతే మానవ శరీరం ఇచ్చినప్పుడు భగవంతుడు ఒక మాన్యువల్ ఇచ్చారు. ఆ మాన్యువల్ ఏంటి, ఎలా వాడాలి, ఎలా వాడకూడదు, ఎంత తినాలి, ఎంత తినకూడదు, ఎన్నిసార్లు తినాలి, ఏది తినకూడదు, విహారం ఎంత ఉండాలి, ఆహారం ఎంత ఉండాలి కదండి. ప్రతిదీ కూడా రెగ్యులేటెడ్, ప్రతిదీ కూడా ఒక నియమబద్ధంగా ఏ విధంగా చేయాలి, అన్ని వివరణలు కూడా భగవద్గీతలో ఇవ్వటం అనేది జరిగింది. సో పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకములు. సో మొట్టమొదటి అధ్యాయం ఎలా స్టార్ట్ అవుతుంది, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ మామకం పాండవాశవ. ఏమని చెప్పాడు ఆయన, నా పుత్రులు పాండవార్జ పుత్రులు ఏం చేశారు యుద్ధానికి అక్కడ కూడి. సో ఈ విధంగా Dhritarashtra డుతో స్టార్ట్ అవుతుంది. Dhritarashtra డు అడిగిన ప్రశ్నతో స్టార్ట్ అవుతుంది. మొదటి అధ్యాయంలో krishna డు ఏం మాట్లాడలేదు, సంజయుడు మాట్లాడుతూ ఉంటాడు. arjuna డు ఏ విధంగా ఫీల్ అయ్యాడు, arjuna డు ఏ విధంగా యుద్ధం చేయనంటాడు, ఆ గాండీవం ఏ విధంగా జారిపోతుంది, ఈ వివరణ అంతా ఇవ్వబడింది. సో రెండవ అధ్యాయంలో ఏం చేస్తున్నారు, ఈ రెండవ అధ్యాయంలో ఈ యొక్క ఆ యొక్క యుద్ధ సైన్యం పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా ఏ విధంగా చెప్పారు. సో చెప్పిన తర్వాత ఈ యొక్క ఏడు అక్షోహిణుల సైన్యం Pandavas ల సైడ్ ఉంది, పదకొండు అక్షోహిణుల సైన్యం ఈ యొక్క కౌరవుల సైడ్ ఉన్నది. సో మొదటి అధ్యాయంలో మనం చూస్తాం ఈ యొక్క Bhishma ని కాపాడాలి, Bhishma మనని ఇంత అక్కడ అవతల సైన్యం భీముడితో జరుగుతోంది, ఇక్కడ Bhishma తో రక్షింపబడుతోంది, ఇవన్నీ చెప్పారు. ఇవన్నీ చెప్పిన తర్వాత arjuna కూడా ఏమని చెప్పాడు, నా గాండీవం జారిపోతోంది, ఇంద్రియాలు సహకరించట్లేదు, ఏ విధంగా యుద్ధం చేయాలి అని అడిగాడు. సో అప్పుడు arjuna ఏం చేశాడు, రెండో అధ్యాయంలో krishna ని శరణాగతి పొందాడు కదండి. భగవంతుడిని అప్పటి వరకు కూడా మిత్ర సమానంగా చూసిన ఆయన, బాంధవ్య సమానంగా చూసిన ఆయన ఏం చేశాడు, ఒక గురువు కింద అంగీకరించి ఆయనకి సర్వస్వ శరణాగతి పొందడం అనేది జరిగింది. సో అప్పటి వరకు కూడా సర్వస్వ శరణాగతి పొందముందు arjuna కి చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు ఆయన. అయినప్పటికీ ఎప్పుడైతే సర్వస్వ శరణాగతి పొందిన తర్వాత ఆయన ఫస్ట్ ఫస్ట్ ఇచ్చింది ఏంటి, ఆత్మజ్ఞానం. నువ్వు ఈ దేహం కాదయ్యా, ఆత్మస్వరూపుడివి. ఎవరైతే నీ యొక్క ఆ స్నేహితులు, బాంధవ్యులు, నీ గురువు, నీ తాతగారైన Bhishma, వాళ్ళ యొక్క దేహం గురించి నువ్వు బాధపడుతున్నావేంటి? వాళ్ళ యొక్క దేహం అనేది ఇప్పుడు కాకపోతే నువ్వు చంపపోయినా ఎలాగైనా పోతుంది. సో నువ్వు దేహ భావనలోకి వెళ్ళి నీ విద్యుత్ ధర్మాన్ని త్యజించవద్దు, సో వివేకవంతుడు అయి ఉండు అని చెప్పడం జరిగింది. అప్పుడు ఏం చేశారు ఆయన, ఈ యొక్క ఆత్మజ్ఞానం గురించి చెప్పిన తర్వాత భగవద్గీతలో చెప్పే చాలా అంశములన్నీ ఏవైతే వస్తాయో అవన్నీ కూడా ఆయన ఒక వివరణ ఇచ్చేశారు, క్లుప్తంగా ఇచ్చేశారు. ఫైనల్ గా భక్తి తత్వం చేయమని చెప్పారు. ఎక్కువ వివరణలు తర్వాత అధ్యాయంలో వివరించబడ్డాయి. సో ఏదైతే ఆయన చెప్పారో మళ్ళీ మూడో అధ్యాయంలో ఏం చెప్పారో, కర్మయోగం నుంచి స్టార్ట్ చేశారు. అసలు కర్మ అంటే ఏంటి, నిజమైన ధర్మం అంటే ఏంటి కదండి. సో నిజమైన ధర్మం అంటే ఏంటి, ఏదైతే మన నిజమైన గుర్తింపు సంబంధించింది చేయటమే మన నిజమైన ధర్మం. ఏది మన నిజమైన గుర్తింపు? భగవంతుని యొక్క సేవకులం. సో ఆయన సేవించటమే మన నిజమైన ధర్మం. సో అది చేయడానికి మనకి ఇక్కడ వర్ణాశ్రమ పద్ధతి అనేది ఇవ్వబడింది. సో ఎప్పుడైతే అందరూ కూడా గుణాతీతమైన స్థితికి లేనప్పుడు ఏం చేయాలి, వాళ్ళ గుణ కర్మలు బట్టి వాళ్ళు చేయాలి. ఏ విధంగా చేయాలి, యజ్ఞాత కర్మనోన్యత్ర, యజ్ఞేశ్వరుడు ప్రీత్యర్థమే మనం కర్మలు చేయాలి, అప్పుడు మనం బంధనాల్లో పెట్టబడం అని చెప్పారు. సో maharaj మంచి ఎగ్జాంపుల్ చెప్పారు. ఏం చెప్పారు అది, చెయ్య చెయ్య ఎగ్జాంపుల్. చెయ్య ఏం చేయాలి, బాడీకి అంతా కూడా సేవ చేయాలి కదండి. సో అప్పుడు సేవ చేసినప్పుడే దానికి బాగుంటుంది కదండి. సో నేనెందుకు వండాలి, ఆ ఈ బాడీకి ఎందుకు పెట్టాలి అని అనుకుంటే దానికి నిజమైన ఆనందం పొందలేదు. అలాగే జీవాత్మ మొత్తానికి భగవంతుడి శరణాగతి పొందినప్పుడు వాడు నిజమైన ఆనందాన్ని వాడు పొందగలడు. సో సరే అయితే అక్కడ ఇంకొక విషయం చెప్పారు, ఈ యొక్క జీవులందరూ కూడా ధాన్యం మీద ఆధారపడి ఉంటారు. దానికోసం ఏం చేయాలి, వాళ్ళు విద్యుత్ ధర్మాన్ని చేయాలి, యజ్ఞేశ్వరుడు సమర్పించాలి. అప్పుడు ఏమొస్తాయి, వర్షాలు వస్తాయి. సో వర్షాల ద్వారా ధాన్యం వస్తుంది, ఆ ధాన్యాల ద్వారా జీవాత్మ జీవించగలుగుతాడు. ఈ విధంగా ఈ యొక్క సైకిల్ అనేది ఉన్నది, యజ్ఞ సైకిల్ అనేది ఉన్నది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ తర్వాత ఏం చేశారు, మళ్ళీ ఈ యొక్క ఆ నాలుగో అధ్యాయంలోకి తీసుకుని వచ్చేసారు. నాలుగో అధ్యాయం తీసుకుని వచ్చే ముందు ఏం చెప్పారు? ఈ యొక్క ఆ కామ, ఈ యొక్క భౌతిక ప్రపంచంలో arjuna డు అడుగుతాడు, మనం మీరు చెప్పినట్టుగానే యజ్ఞేశ్వరుడు ప్రీత్యర్థమే చేయాలనుకున్నప్పటికీ కూడా ఎవరో ఎవరో బాగా చెప్పినట్టుగా ఎవరు పాపకర్మలు ఎందుకు చేస్తున్నారంటే దానికి కారణం ఏంటి? కామము, లస్ట్ ఓన్లీ arjuna కదండి. కామము అదేంటది? శత్రువు కదండి. జీవాత్మకి అది చాలా పరమ భూయిష్టమైన శత్రువు కామం. సో దాన్ని జయించడానికి కావాల్సిన జ్ఞానాన్ని నాలుగో అధ్యాయంలో ఇచ్చారు. ఏంటది? ట్రాన్సెండెంటల్ నాలెడ్జ్, దివ్య జ్ఞానం, భగవంతుడికి సంబంధించిన జ్ఞానం. సో ఏ విధంగా ఇప్పుడు, ఎందుకంటే భగవంతుని శరణాగతి పొందాలి అంటే ఈ యొక్క కామాన్ని జయించాలి అంటే దివ్య జ్ఞానం అనే ఖడ్గంతో దాన్ని జయించాలి అని చెప్పారు. సో ఈ యొక్క జ్ఞానాన్ని ఎలా పొందాలి మరి? ఉమ్ ఎలా పొందితే ఏమవుతుంది? పొందితే ఏమవుతుంది అన్నారు. జన్మ కర్మచ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః. ఎవరైతే నా యొక్క జన్మ కర్మల గురించి తెలుసుకుంటారో మళ్ళీ తిరిగి వాడు జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు. మరి ఎలా పొందాలి? తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేశంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః కదండి. జ్ఞానిన తత్వదర్శినః. సో తత్వాన్ని తెలిసిన ఆచారాన్ని మనం శరణాగతి పొందాలి. బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి సబ్జతే. సో అతను చక్కగా మనకి బ్రహ్మ పరమాత్మ భగవాన్ గురించి ఆయన చక్కగా చేయగలడు. సో ఎప్పుడైతే మనకి ఈ దివ్య జ్ఞానాన్ని అర్థం చేసుకుని ఆ భగవంతుని శరణాగతి పొందితే మనకేం పొందుతాం? ఒకే దేహం విడిచిపెట్టిన తర్వాతైనా దేహం ఉన్నప్పుడు ఏమైనా లాభం వస్తుందా? దాని గురించి ఐదవ అధ్యాయంలో చెప్పారు. ఐదవ అధ్యాయంలో ఏం చెప్పారు? భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానం జ్ఞత్వా మాం శాంతి మృచ్చతి. సో ఎవరైతే భగవంతుణ్ణి అన్ని లోకాలకి ఈశ్వరుడు, మొత్తానికి నియామకుడు, యజమాని, సుహృద్, పరమ స్నేహితుడిని తెలుసుకుంటారు, వాళ్ళు ఎలా ఉంటారు? పరమశాంతిని పొందుతారు. అంటే దేహం విడిచిపెట్టిన తర్వాతే కాదు, దేహం ఉన్నప్పుడు కూడా వాడు శాంతిగా ఉండగలడు. సరే, అయితే ఆరో అధ్యాయంలో మరి ఎందుకని వాళ్ళు మనం చేయలేము ఈ పని అంటే ఈ యొక్క మనస్సు, మనసు నియంత్రణ లేకపోతే ఈ పని చేయలేం. అలాగే అష్టాంగ యోగి ధ్యాన యోగ పద్ధతి గురించి ఆరు అంగములు ఏ విధంగా చేయాలి, యోగ ఆరు వృక్ష యోగ రూఢ స్థితికి ఏ విధంగా వెళ్ళాలి, ఆ వివరణ అంతా ఇచ్చారు. ఆ వివరణ అంతా ఇచ్చారు. మళ్ళీ ఏం చేశారు? మనసుని మనం నియంత్రిస్తే మనకి మిత్రుడి కింద ఉంటుంది, లేకపోతే పరమ శత్రువు అని చెప్పారు. సో తర్వాత ఏం చెప్పారు? మొదటి ఆరు అధ్యాయములు త్రూ కర్మ ద్వారా మనం భగవంతుని ఏ విధంగా పొందగలం, ఎక్స్పెషల్లీ అకర్మ చేయాలని చెప్పారు. ఏడవ అధ్యాయం నుంచి పన్నెండవ అధ్యాయం భక్తి యోగం. సో ఎక్స్పెషల్లీ ఏడవ అధ్యాయంలో ఏం చెప్పారు? సైన్స్. సో భక్తి అనేది ఒక సైన్స్ కదండి, ఎమోషన్ కాదు, అదొక సెంటిమెంట్ కాదు. వీళ్ళేదో చెప్పారు వాళ్ళేదో చెప్పారు, ఆ సెంటిమెంట్ కాదు. సెంట్ ఒక్క కేవలం సెంటిమెంట్ గా చేస్తే ఏమవుతుందండి? ఆ సెంటిమెంట్ మనం డిస్టర్బ్ అయిపోయినప్పుడు మళ్ళీ చేయలేం, జ్ఞానం లేదు. జ్ఞానం లేని సెంటిమెంట్ వృధా కదండి. అలాగని కేవలం ఆచరించని జ్ఞానం కూడా వృధానే.
మనం ఏదైనా జ్ఞానం తెలుసుకున్నాం భగవంతుడి గురించి, దాన్ని ఆచరణలో పెట్టాలి, ఆయన సేవించాలి కదండి. సో ఆ విధంగా భగవాన్, సో ఈ భగవాన్ భక్తి భక్తుడు, ఈ మూడు పర్మనెంట్. ఓకే, ఇప్పుడు కొంత భక్తి చేసిన తర్వాత మనం భగవంతులు అయిపోతాం, లేకపోతే భక్తి అవసరం లేదు అలా కాదు. ఈ మూడు ఎప్పుడు ఉంటాయి, భగవాన్ భక్తి భక్తుడు. అలాగే maharaj ఒక అద్భుతమైన విషయం చెప్పారు, భగవాన్కి డెఫినేషన్ చెప్పారు. సో నేను ఫస్ట్ టైం విన్నాను అది maharaj చెప్తున్నప్పుడు. భా అన్నప్పుడు ఏంటది, ఆ ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ యొక్క ఈ భగవంతుడు తనకున్న విశుద్ధమైన శక్తుల గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ యొక్క పంచభూతాత్మకం, అలాగే ఈ పంచభూతములు, అలాగే మనసు, బుద్ధి, అహంకారం కూడా నా యొక్క వివిధ శక్తులని ఆయన చెప్తాడు. ఎనిమిది అంశములు నా వివిధ శక్తుల్లో ఉన్న ఎనిమిది అంశములు అని చెప్తాడు. సో అందులో భా అనేది భూమి, ఎర్త్ అని చెప్పారు. భ ఘ, గ అనేది గగనం, ఆకాశం అని చెప్పారు maharaj. గ ఆ అనేది మళ్ళీ ఏమని చెప్పారు, అగ్ని, ఆ వాయు, భగ భగవాన్, వి అనేది వాయు కదండి, ఏ అనేది అగ్ని, నా అనేది నీర్ అంటే వాటర్. ఈ విధంగా పంచభూతాలకు ఆయనే ఆధారం అని maharaj చక్కగా చెప్పారు. సో ఏమని చెప్తున్నాడు ఆయన, నేనే క్రియేట్ చేశాను వీటన్నిటిని, ప్రకృతి వాటిని మిక్స్ చేస్తుంది. తర్వాత ఏమని చెప్పారు, సో ఇప్పుడు నువ్వు ఉంటున్నావు అంటే కూడా నీలో నేను పరమాత్మ కింద ఉంటున్నా. సో ప్రతిదీ ఏదైనా చేతనం కలిగి ఉన్నదైనా చేతనం లేనిదైనా ప్రతి దానికి భగవంతుడే కారణం అన్న విషయాన్ని ఆయన చెప్పారు. సో కేవలం జీవాత్మ ఎవరు, భగవంతుని యొక్క అంశ మాత్రమే అని చెప్పారు. సో భగవంతుడి కంటే ఎవరు ఎక్కువ కాదు, ఆయనతో సమానమైన వాళ్ళు ఎవరు లేరు. సో ఇవన్నీ చెప్పిన తర్వాత సరే అయితే భగవంతుడి గురించి ఇవన్నీ తెలుసుకుని ఆయన శరణాగతి పొందితే ఏం జరుగుతుంది, దాని రిజల్ట్ ఏంటి, ఎందులో చెప్పారు, ఎనిమిదో అధ్యాయం చెప్పారు. ఎనిమిదో అధ్యాయంలో ఏమన్నారు, అంత కాలేచ మామేవా, మరణ సమయంలో ఎవరైతే ఆయన తలుచుకుంటారో ఏమవుతుంది, మళ్ళీ తిరిగి భౌతిక ప్రపంచాన్ని తిరిగి రావాల్సిన అవసరం లేదు. సో దీనికోసం ఏం చేయాలి, మనం నిరంతరం భక్తి అనేది చేయాలి అని చెప్పారు. సో నిరంతరం భక్తి, ఎటువంటి భక్తి చేయాలి, అనన్య చింతయంతో మాం, అది తొమ్మిదో అధ్యాయంలో చెప్పారు. ఏం చేస్తే అంత అనన్య భక్తి చేస్తే ఏమవుతుంది, యోగక్షేమం వహామ్యహం. ఏమవుతుంది, మనకున్న వాటిని ఆయన రక్షిస్తాడు, లేని వాటిని ఆయన ఇస్తాడు. అది యోగక్షేమం వహామ్యహం, అనన్య భక్తి. సో ప్రో maharaj చక్కగా చెప్పారు. ఎల్ఐసి ఎల్ఐసి వాళ్ళు ఏం చేశారు, ఈ ఫార్ములాని తీసుకున్న వాళ్ళు పెద్ద బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళు ఏమంటారు, సో మీరు ఉన్నప్పుడు మీరు మరణించినప్పుడు కూడా మేము మీకు చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తాము అని చెప్తారు. సో ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయితే మేము మీకు అప్పుడు మీకు లాభం ఇస్తాం, మీరు చనిపోతే మీ వాళ్ళందరికీ మేము ప్రొటెక్ట్ చేస్తామని చెప్తున్నారు. చనిపోతే మీ వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తా ఉంటున్నారు కానీ నిన్ను ప్రొటెక్ట్ చేస్తాం అనట్లేదు. <laughs> సో కానీ వాళ్ళు లాజిక్ అంటే ఇక్కడ నుంచి కాపీ చేశారు.
కానీ భగవంతుడు అలా కాదంట కాదండి, ఎప్పుడు రక్షిస్తాడంట. భగవంతుడు అనేది రియల్ ప్రొటెక్టర్ అని maharaj చక్కగా చెప్పారు. ఎందుకంటే డాక్టర్ కూడా చెప్తాడు, ఆ నా దగ్గర హాస్పిటల్ వచ్చిన వాళ్ళందరినీ బతికిస్తాడని. కానీ ఆ డాక్టరే ఒకానొక రోజు మరణాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. అంటే వాళ్ళకే మరణం ఉన్నప్పుడు మనల్ని ఎలా కాపాడగలరు మన మరణాల నుంచి? అది వాళ్ళకి అసాధ్యం. ఎవరైతే సోకాల్ ప్రొటెక్టర్స్, ఎల్ఐసి ఏజెంట్ అయినా డాక్టర్ అయినా ఎవరైనా మనం ప్రొటెక్ట్ చేస్తున్నారు అనుకుంటే అది చాలా నమ్మశక్యమైన విషయం కాదు. ఎందుకంటే వాళ్ళే వేరే వాళ్ళ ప్రొటెక్షన్ లో ఉంటున్నారు కదండి. సో నిజమైన ప్రొటెక్టర్ ఎవరు? భగవంతుడు అని చెప్పారు. సో అందుకని భగవంతుడు ఎవరైతే ఆయన సర్వస్వ శరణాగతి పొందుతారో వాళ్ళకి ఆయన సర్వస్వం ఇస్తాడంట. ఎందుకని వాళ్ళు ఎప్పుడు ఆయన సేవలో ఉంటారు. సరే, సర్వస్వం నీ దగ్గర నుంచి పొందాలి, సర్వస్ ఎప్పుడు కూడా సర్వవేళ నీ రక్షణ పొందాలి అంటే ఏం చేయాలని చెప్పాడు ఆయన? మన్మనాభవ మద్భక్తో. లాస్ట్ శ్లోకం వెరీ ఇంపార్టెంట్ శ్లోకం అని చెప్పారు maharaj. ఏం చేయాలి? మనసుని ఆయన పాదపద్మాల దగ్గర ఉంచాలి, ఆయన అర్చించాలి, ఆయన భక్తుడు అవ్వాలి, ఆయనకి నమస్కారములు సమర్పించాలి. సరే అయితే తర్వాత ఓకే, ఇప్పుడు ఈ విధంగా చెప్తున్నావు, సరే అయితే నీకున్న విభూతులు ఏంటి అని ఎవరైనా అడగవచ్చు. అప్పుడు పదో అధ్యాయంలో maharaj చాలా చక్కగా చెప్పారు. నేను ఫస్ట్ టైం విన్నాను ఈ విషయం. సో maharaj ఏమని చెప్పారు? పదో అధ్యాయం ఆడియో అంట. అంటే భగవంతుడు తన యొక్క విభూతులన్నీ ఆయన చెప్పాడు, చూపించలేదు. arjuna కేవలం చెప్తున్నాడు, మాట్లాడుతున్నాడు, అది నేను ఇది అని చెప్తున్నాడు. మనుషుల సామర్థ్యాన్ని అన్నాడు, బలవంతుల బలాన్ని అంటున్నాడు, ఆదిత్యంలో ఈ యొక్క ఇంద్రుని అంటున్నాడు. సో ఈ విధంగా అందరినీ చెప్పాడు. ఆ ఋతువుల్లో మార్గశీర్షాన్ని ఇవన్నీ చెప్పాడు, ఆడియో చెప్పాడు. సో పదకొండో అధ్యాయం ఏంటంటే వీడియో. ఏం చేశాడో, ఏదైతే చెప్పాడో అంతా కూడా డిస్ప్లే చేశాడు విశ్వరూపంలో. విశ్వరూపంలో మొత్తాన్ని చూపించాడు. మొత్తానికి సర్వానికి నేనే కారణం, అన్ని కూడా నా మీద ఆధారపడి ఉన్నాయి, అన్నిటినీ కంట్రోల్ చేస్తున్నా నేను అని చెప్పి మొత్తాన్ని దానికి ఒక ఏమని చెప్పాడు arjuna, దానికి ఎండింగ్ చూడట్లే, స్టార్టింగ్ చూడట్లే, మధ్యలో ఏంటో అర్థం కావట్లేదు అయ్యా అని చెప్పాడు. ఆ విధంగా ఆయన వీడియో అంతా డిస్ప్లే చేశాడు. సరే అయితే ఇదంతా కన్విన్స్ అయిన తర్వాత పన్నెండో అధ్యాయంలో ఏం చెప్తున్నాడు ఆయన? భక్తి యోగం. సో భక్తి యోగాన్ని ఆశ్రయించు, ఇదే ఫైనల్ అని ఆయన చెప్తున్నారు. సో ఈ భక్తి యోగంలో కూడా ఏమని చెప్పారు? ఎప్పుడు కూడా సర్వస్వం నన్ను నువ్వు శరణాగతి అయ్యి అన్ని విషయాల్లో అన్ని వేళల్లో నన్ను స్మరించు. ఒకవేళ అది కాకపోతే ఏం చేయమన్నారు? సాధన భక్తి. సరే అయితే కొన్ని రూల్స్ పెట్టుకో, మంగళహారతి అటెండ్ అవ్వాలి, గురువుని ఆశ్రయించి గురువు చెప్పిన విధి విధానాలు పాటిస్తూ సాధన భక్తి చేయి. అలా చేయలేదు అంటే ఏం చేయమంటున్నారు? నీ యొక్క ఫలితాలని భగవంతుడి కోసం వాడు. అది కూడా చేయలేకపోతే వేరే జీవాత్మల గురించి వాడు. బట్ ఏం చేయాలి? నీ ఫలితాల పట్ల ఆసక్తిని విడిచిపెట్టు. అది కూడా చేయలేనప్పుడు ఏం చేయమన్నారు? జ్ఞానం. ఏదైతే ఈ భగవద్గీత సంబంధించిన జ్ఞానాన్ని చదువుతూ ఉండు, ఆ విధంగా నన్ను స్లోగా మిగతా లెవెల్స్ అన్ని తీసుకుంటూ మొత్తం అనన్య భక్తి చేసే స్థితికి స్లోగా వస్తాం. తర్వాత ఏమని చెప్పారు? లాస్ట్ ఎనిమిది వర్సెస్ ఏంటి? భక్తాష్టకం. నా భక్తులు ఎలా ఉండాలి, ఎలాంటి లక్షణాలతో ఉంటారు, ఎటువంటి వాళ్ళు నాకు ప్రియమైన వాళ్ళు, ఇవన్నీ చెప్పాడు ఆయన.
సో చాలా మంది maharaj చెప్పారు మేము krishna భక్తులు అని చెప్పుకుంటూ ఉంటారు, చెప్పుకున్నంత మాత్రాన భక్తులు అయిపోరు. maharaj ఏమని చెప్పారు? చెప్పుకోవటం కాదండి, ఏదైతే భక్తాష్టకంలో krishna అడుగుతున్నాడో అవన్నీ క్వాలిటీస్ తెచ్చుకుంటేనే మనం krishna భక్తులు అవుతాం అని చెప్పారు. సో తర్వాత లాస్ట్ పదమూడు నుంచి పద్దెనిమిది శ్లోకాలు ఏంటి? జ్ఞానయోగం. పదమూడు అధ్యాయంలో ఏమని చెప్పారు? ఆరు విషయాల గురించి మాట్లాడారు. ఏంటవి? క్షేత్ర, క్షేత్రజ్ఞ కదండి, ప్రకృతి, పురుష, జ్ఞాన, జ్ఞేయం. సో వీటి గురించి మాట్లాడారు. పద్నాలుగు అధ్యాయంలో దేని గురించి మాట్లాడారు? మూడు త్రిగుణముల గురించి మాట్లాడారు. సో త్రిగుణములు ఏ విధంగా బంధిస్తూ ఉంటాయి? సత్వగుణ, రజోగుణ, తమో గుణాలు. మళ్ళీ వాటి డెస్టినేషన్స్ ఏంటి? సత్వగుణంలో వాళ్ళు ఉన్నత లోకాలకు వెళ్తారు, అలాగే రజోగుణ వాళ్ళు మళ్ళీ భూలోకానికి వస్తారు, తమో గుణ వాళ్ళు అధలోకాలకు వెళ్తారు. కాబట్టి గుణాతీతమైన స్థితికి వెళ్ళమని చెప్పి శాస్త్రం చెప్తుంది అని ఆయన చెప్పారు. శుద్ధ సత్వానికి వెళ్ళాలి, వెళ్ళాలంటే భక్తితో సేవ చేయాలి. సో ఎందుకండి భక్తితో సేవ చేయాలి అంటే పదిహేను అధ్యాయంలో చెప్తున్నాడు ఆయనే, నేనే పూర్ణ పురుషోత్తముని, పురుషోత్తమ యోగం, క్షరులకి అక్షరులకి నేనే భగవంతుణ్ణి. సో ఏమని చెప్పారు? భౌతిక ప్రపంచం ఆధ్యాత్మిక ప్రపంచం యొక్క రిఫ్లెక్షన్. సో maharaj చెప్పారు జనరల్ గా మనం ఎక్కడ చూడం, ఇది ఏది వేళ్ళు పైకి కొమ్మల కింద కొన్నది ఎక్కడ చూడం, నది యొక్క సైడ్ మాత్రమే చూడగలం. నది యొక్క ఒడ్డున ఎప్పుడైతే చెట్టు పెద్ద చెట్టు ఉంటే అప్పుడు ఈ యొక్క వేళ్ళు పైకి కొమ్మల కిందకు ఉన్నది మనం చూస్తుంటాం. సో కాబట్టి మనం ఎప్పుడైతే ఈ యొక్క నిజమైన ఆనందం పొందాలంటే ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళాలి. సో maharaj ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్పారు. ఎప్పుడైతే మ్యాంగో ట్రీ ఉంది, మ్యాంగో ట్రీ పైన మ్యాంగో ఎలాడుతుంది, అది రిఫ్లెక్షన్ నీటిలో మ్యాంగో రిఫ్లెక్షన్ కనిపిస్తుంది. సో maharaj చెప్పారు, ఇప్పుడు నువ్వు దూకి ఆ నదిలోకి దూకినా ఆ మ్యాంగో దొరకదు, కేవలం రిఫ్లెక్షనే ఉంది, మ్యాంగో కనిపిస్తుంది కానీ నీకు మ్యాంగో దొరకదు, ఆనందం దొరకదు. ఎతుకుతూనే ఉండాలి ఆ నీళ్ళల్లో, కానీ దొరకదు, ఎందుకంటే మ్యాంగో అక్కడ లేదు, చెట్టు పైన ఉంది. అలాగే నిజమైన ఆనందం ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నది. సో ఎప్పుడైతే నువ్వు ఆధ్యాత్మిక ప్రపంచాన్ని వెళ్ళినప్పుడు నిజమైన ఆనందాన్ని పొందుతావు. సో కాబట్టి అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయాలి. సో అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయకపోతే ఏం జరుగుతుంది? మమ ఇవాంశ జీవలోకే జీవభూత సనాతనః. మనసుతో కూడిన ఆరైన ఇంద్రియములతో జీవుడు సంఘర్షణ కావించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ పూర్ణ పురుషోత్తముని నువ్వు శరణాగతి పొందు. సో తర్వాత maharaj కనెక్షన్ ఏం చెప్పారు? పదహారో అధ్యాయం పదహారో అధ్యాయం. సో maharaj ఏం చెప్పారు? ఓకే సార్, అయితే ఆ యొక్క పూర్ణ పురుషోత్తమ శరణాగతి పొందితే ఎక్కడికి వెళ్తావు? గోలోకానికి వెళ్తావు. సో ఊరికే వెళ్ళిపోతావా? సో ఎప్పుడైతే ఆ పదహారో అధ్యాయంలో చెప్పిన దైవ గుణ లక్షణాలన్నీ నువ్వు పెంపొందించుకుంటే గోలోకం వెళ్తావు. అంతేగాని సరే అయితే నాకు ఉన్నవండి దైవగుణ లక్షణాలు అని అనుకుంటావేమో. అందుకనే పదహారు అధ్యాయంలో అసురు లక్షణాలు లక్షణాలు కూడా చెప్పారు. కాబట్టి అవి నీలో ఉంటే పొరపాటున వెళ్ళలేవు, కాబట్టి అవి తగ్గించుకుని దైవగుణ లక్షణాలు సంపాదించుకో. సో పదిహేడు అధ్యాయం ఏం చెప్పారు? మూడు విషయాల గురించి చెప్పారు.
యజ్ఞ, దాన, తపస్సు మూడు గుణాలు ఉన్న వాళ్ళు ఏ విధంగా చేస్తారు, సో వాటి ఫలితాలు ఎలా ఉంటాయి అని చెప్పారు. అంటే త్రిగుణముల్లో సంబంధించిన యాక్టివిటీస్ అన్ని, మన ఆహారం తినేది కానీ, దాన, యజ్ఞ, తపస్సులు, జ్ఞానం, సంతోషం, ఇవన్నీ కూడా చెప్పారు. సో చిట్ట చివరికి పద్దెనిమిదో అధ్యాయం. పద్దెనిమిదో అధ్యాయం ఏమిటి? చాలా ఉమ్ అన్ని కూడా సారాంశం. అందులో కూడా మళ్ళీ మన్మనాభవ మద్భక్తో సారాంశ శ్లోకం వచ్చింది. అలాగే పద్దెనిమిదో అధ్యాయం డెబ్బై ఎనిమిది శ్లోకములు, రెండో అధ్యాయం డెబ్బై రెండు, రెండు పెద్ద చాప్టర్స్. సో maharaj చాలా అద్భుతంగా చెప్పారు. రెండిట్లో సారాంశం ఉన్నప్పటికీ కూడా దీన్ని ఎలా ఉంటుందంటే ఉమ్ maharaj ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్పారు, హెడ్ లైన్స్. ఇప్పుడు న్యూస్ చదివే వాళ్ళు ఏం చేస్తారు, స్టార్టింగ్ లో హెడ్ లైన్స్ చదువుతారు కదండి. అప్పుడు అంటే ఒక అరగంట న్యూస్ ఉంటే అరగంట చెప్పి హెడ్ లైన్స్ అని ముందు చెప్పేస్తారు, ఈ రోజు ఈ విషయం గురించి మాట్లాడితే ఈ విషయం గురించి మాట్లాడే విషయం. మధ్యలో అంతా ఏం చెప్తారు, ఆ న్యూస్ కి ప్రతి ఒక్క లైన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ న్యూస్ ఇదే జరిగింది, ఇలా జరిగింది, డీప్ గా చెప్తారు. మళ్ళీ చివరిలో ఏం చెప్తారు, ఆ న్యూస్ రీడర్ ఏం చేస్తారు, మళ్ళీ హెడ్ లైన్స్ ఒకసారి వెరీ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఏం చేస్తూ ఉంటారు, ఒకసారి అలా డిస్ప్లే చేస్తూ ఉంటారు. అలాగే రెండవ అధ్యాయంలో ఏం చేశారు, హెడ్ లైన్స్ అన్ని ఇచ్చేసారు, మధ్యలో అంతా ఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మళ్ళీ పద్దెనిమిది అధ్యాయంలో వెరీ ఇంపార్టెంట్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని మళ్ళీ ఇంకొకసారి ప్రస్తావించారు. సో ఈ విధంగా రెండవ అధ్యాయం గీతా సారం, అలాగే మొత్తం అంతా సారాంశం అంతా మళ్ళీ పద్దెనిమిది అధ్యాయంలో ఇవ్వబడింది. వెరీ ఇంపార్టెంట్ అవన్నీ కూడా. సో ఇంకోటి ఏమని చెప్పారు, సర్వధర్మాన్ పరిత్యజ మామేకం శరణం వ్రజ కదండి. సో ఎవరు ఈ విధంగా చేస్తే ఏమవుతుంది, ఈ దేహం విడిచిపెట్టిన తర్వాత వాళ్ళు గోలోకం వెళ్ళే అవకాశం ఉన్నది, రైట్. సో ఇది పద్దెనిమిది అధ్యాయం యొక్క సారాంశం. సో maharaj లాస్ట్ లో ఏం చెప్పారు, సో ఎవరైతే గనక ఆ ప్రతిరోజు కూడా భగవద్గీతని చదివితే ఏం జరుగుతుంది, డైరెక్ట్ గా భగవంతుణ్ణి ఆరాధించినట్టు అవుతుంది అని చెప్పారు. సో ఇంకోటి ఏమని చెప్పారు, ఒకవేళ అధ్యయనం చేయట్లేదు కేవలం శ్రవణం చేస్తూ ఉన్నామంటే ఉన్నత లోకాలకి, స్వర్గాది లోకాలకి వెళ్ళే అవకాశం ఉందని చెప్పారు. సో అంతకు మూడవది ఏంటంటే, ఈ యొక్క భగవద్గీతని ప్రచారం చేసిన, వేరే వాళ్ళకి దానం చేసిన మూడు ఫలితాలు వస్తాయని maharaj చెప్పారు. ఒకటి ఏంటంటే అసలు అందరికీ అంత సులభంగా లభించని krishna ప్రేమ అనేది లభిస్తుంది వాళ్ళకి. ఇంకొకటి ఏంటి, వాళ్ళకి అధ్యయన ప్రపంచానికి తిరిగి వెళ్తారు. మూడవది ఏంటి అంటే, అంతకంటే ప్రియమైన వాళ్ళు భగవంతుడికి ఎవరు ఉండబోరు. భగవంతుడే డిక్లేర్ చేశాడు, అంతకంటే నాకు ప్రియమైన వాళ్ళు ఇంకెవరు ఉండరయ్యా కదండి. సో స్వామి స్వయంగా చెప్పాడు. సో కాబట్టి ఈ మూడు బెనిఫిట్స్ వాళ్ళు పొందుతారు. సో లాస్ట్ లో సో maharaj కొంచెం ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పారు. ఇంకా ఏంటన్నారు, ఇప్పుడు మహా maharaj ఎక్కడో విన్నారంటే ఒక కథాకారు అంటే ఎవరైతే ప్రవచనకర్త చెప్తున్నప్పుడు ఎలా అంటే ఒక సముద్రం ఎంత లోతుగా ఉంటుంది, లోతుకి వెళ్ళే కొద్ది ఏమవుతాం మనం, మునిగిపోతాం, ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉన్నది. అలాగే భగవద్గీత చాలా లోతైన విషయాలు కలిగి ఉన్న జ్ఞాన భాండాగారం, దాంట్లోకి ఎంత లోతుకి వెళ్తూ ఉంటా అంటే ఏంటి, ఆ జ్ఞానాన్ని ఎంత ఎక్కువ తెలుసుకుని ఆచరిస్తున్న కొద్దీ మనం అంతగా ఈ సంసార చక్రం నుంచి బయటపడతాం.
మామూలు సముద్రంలో మునిగిపోతే ప్రాణం పోతుంది, కానీ ఈ భగవద్గీత సముద్రంలో ఎంత మునుగుతుంటే మనం ఈ యొక్క సంసారిక జీవితం నుంచి అంత బయటికి వస్తామని maharaj చక్కగా చెప్పారు. లాస్ట్ లో ఏం చెప్పారు? Past life is a waste paper కదండి. ఇంతకు ముందు జరిగిపోయిన విషయాలు, ఆ జన్మలు కానీ, కొన్ని ఈ జన్మలో జరిగిపోయిన విషయాలు అన్ని కూడా వెంటే ఒక వేస్ట్ పేపర్ లెక్క. సో వేస్ట్ పేపర్కి అంత వాల్యూ ఏమి ఉండదు, దాని గురించి ఆలోచించినా వేస్ట్ కదండి, టైం వేస్ట్ అయిపోతుంది. అలాగే ప్రెసెంట్ లైఫ్ ఏమని చెప్పారు? News paper. Present life news paper. అంతే. ఇప్పుడు ఎలా అంటే న్యూస్ పేపర్ ఏమంటుంది, ఎప్పుడు కొత్త కొత్తగా ఒక విషయాలు వస్తూ ఉంటాయి, కానీ చూస్తుంటే అది ఎప్పుడు జరిగేవి అవి కదండి. ఇప్పుడు న్యూస్ పేపర్లో ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళకి యాక్సిడెంట్ అయింది, వీళ్ళు చనిపోయారు, వాళ్ళు గెలిచారు, వీళ్ళు ఓడారు, పర్సన్ నేమ్స్ మారుతూ ఉంటాయి, బట్ అదే న్యూస్ రిపీట్ అవుతూ ఉంటుంది. అలాగే ప్రెసెంట్ లైఫ్ అలాగే ఉంటుంది, కొత్త కొత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది, అవన్నీ ఎప్పుడు జరిగే విషయాలే, అది న్యూస్ పేపర్. మరి ఫ్యూచర్ లైఫ్ ఏమిటి? Question paper. Future life is like question paper. <laughs> ఎన్నో క్వశ్చన్స్ ఉంటాయి, ఎన్నో సందేహాలు ఉంటాయి. ఆ, maharaj చక్కగా చెప్పారు, ఈరోజు పిల్లలు చాలా కష్టపడి పెంచుతున్నాను, రేపు నన్ను బాగా చూస్తాడో లేదో. ఇంకోటి ఏమని చెప్పారు, వ్యాపారంలో చాలా ఇన్వెస్ట్ చేశాను, లాభాలు వస్తాయో రాదో కదండి. సో ఇంకోటి ఏమని చెప్పారు, ఈ వ్యక్తికి నేను చాలా సర్వీస్ చేస్తున్నాను, రేపొద్దున నాకు కష్టమైనప్పుడు చూస్తాడో లేడో. ఇవన్నీ క్వశ్చన్స్ ఉంటాయి. So future life is like question paper. So కాబట్టి ఏమని చెప్పారు, ఒకవేళ భగవద్గీతను కనుక నువ్వు చదవకపోతే, నీ జీవితాన్ని ఆ, సరిదిద్దుకోకపోతే, సక్సెస్ చేసుకోకపోతే, విజయం చేసుకోకపోతే మనం ఎలా మిగిలిపోతామంటే టిష్యూ పేపర్ లాగా మిగిలిపోతామంట. టిష్యూ పేపర్ అంటే ఏంటి, తుడుచుకుని పాడేస్తారు, ఓన్లీ వన్ యూజ్ అంతే. అలాగే మన జీవితం కూడా వేస్ట్ అయిపోతుంది కదండి. సో ఎందుకు వచ్చాము ఏంటి ఉపయోగం లేకుండా టిష్యూ పేపర్ లెక్క అయిపోతుంది మన జీవితం కూడా అని చెప్పారు. కాబట్టి maharaj ఏమని చెప్పారు, బట్ భగవద్గీతను చదవండి, ఆచరించండి, వేరే వాళ్ళకి ప్రచారం చేయండి, దానం చేయండి. సో ఆ విధంగా మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి, టిష్యూ పేపర్ లాగా మిగిలిపోద్దు అని చెప్పి maharaj చక్కగా చెప్పారు. గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీతకి జై, గురు maharaj కి జై, his holiness భక్తి విజయ భాగవత స్వామి maharaj కి జై, srila prabhupada కి జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. శ్రీమద్ భగవద్గీత కి జై.